విద్యార్థులకు బస్ స్టేషన్లో సరైన వసతులు లేక, సమయానికి బస్సులు లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారని, వెంటనే తాండూరు డిపో యాజమాన్యం స్పందించి సమయానికి బస్సులు నడపాలని, అదేవిధంగా విద్యార్థుల అవసరాల కోసం బస్ స్టేషన్లో సరైన వసతులు కల్పించాలని తాండూరు ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం తాండూరు ఎస్ఎఫ్ఐ డివిజన్ ఆధ్వర్యంలో బస్ స్టేషన్ డిపో ముందు విద్యార్థులతో ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ నిరుపేద కుటుంబానికి చెందిన విద్యార్థులు చదువు కోసం సుదీర్ఘ ప్రాంతాల నుంచి తాండూరుకు వస్తుంటారని, వారి కోసం బస్సులు సరైన సమయంలో నడపడం లేదని ఆరోపించారు. విద్యార్థుల కోసం బస్సులు సమయానికి నడపాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా బస్ స్టేషన్లో విద్యార్థినులకు సరైన మరుగుదొడ్లు, మంచినీటి సౌకర్యాలు లేవని వాటిని కూడా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా విద్యార్థుల కోసం సమయాన్ని కొద్దిగా పెంచి అందరి విద్యార్థులను గమ్యస్థానానికి చేరే విధంగా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తాండూరు డివిజన్ ఎస్ఎఫ్ఐ అధ్యక్షులు దీపక్ రెడ్డి, సిరియాల కళ్యాణ్, శ్రీనివాస్, శ్రీకాంత్, విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేయడం జరుగుతుంది బస్ స్టాండ్ దగ్గర అనమాట, డిపో ముట్టడి దగ్గర. మనకు టైం టు టైం బస్సులు లేవని ఇబ్బందులు, స్టూడెంట్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. టైం టైం బస్సులు ఆపుతలేరు, ఏ విధంగా అంటే ఆ విధంగా బస్సులు వస్తున్నాయని ఇన్ఫర్మేషన్తో. కాబట్టి డిపో మేడం గారికి చెప్దాం అనుకున్నాం, కానీ అవైలబుల్ మేడం లేదంట. ఉన్న సార్ వాళ్ళు రిజర్వ్ చేస్తున్నారు. మనమైతే ప్రజెంట్ మా ఉదండపూర్ సైడ్ వచ్చే బస్సు అయితే కంపల్సరీ ఒక బస్సు, ఆ ఒక బస్సు ఏడు ఊళ్ళు తిరుగుతుంది. ఒక స్టూడెంట్కు రావాలన్న ఇబ్బంది చాలా అవుతుంది. డోర్ల దగ్గర వాడికి ఇలా జరుగుతుంది. ఒక కింద పడి పడిపోతే ఏమవుతుందని ఇబ్బందులు చాలా భాగంగా మొన్నటి విషయంలో చూస్తున్నట్టు మాత్రం అయితే ఒక లారీ కన్నా ఒక మూడో తరగతి విద్యార్థి స్టూడెంట్ తల్లిదండ్రులు ఇవి ఇచ్చడానికి పోతుండే ఇమీడియట్ లా లారీ యాక్సిడెంట్ తో పిల్లలు చనిపోవడం. అదే విధంగా అటువంటి ఇబ్బందులు కావద్దని మనం ఈరోజు దీపం ముట్టడి దగ్గర చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఇమీడియట్లీ మనకు సాల్వ్ చేయాలని చెప్పి కోరుతున్నాం మేడం వాళ్ళకు. ఉదండపూరు మొత్తం ఒక్క బస్సు అనమాట ఏడు ఊళ్ళు తిరుగుతుంది. ఉదండపూర్, ఆడికేశ్వర, మైసాం తండా, సంక్రేటపల్లి, బాస్పల్లి, సిరిగిరిపేట దగ్గర ఇవన్నీ కవర్ చేస్తుంది ఒక బస్సు మా సైడు. ఇమీడియట్లీ ఆ రూట్లో రెండు బస్సులు లేదా మూడు బస్సులు కేటాయించాలని మేము ముందు కోరుతున్నాం సార్. మీకు రిక్వెస్ట్ ఫస్ట్ ఇది.
ఈరోజు తాండూరు నియోజకవర్గం నియోజకవర్గం ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో తాండూరు నియోజకవర్గం మొత్తంలో బస్సులు ఉన్న సమస్యలపైన ప్రతి కాలేజ్ విద్యార్థుల సమస్యలు, అదేవిధంగా ఇక్కడ బస్ స్టాండ్లో చూసినట్లయితే విద్యార్థులకు వాష్రూమ్స్ లేవు, అదేవిధంగా విద్యార్థుల కళాశాల టైంకు సరైన బస్సులు వస్తలేవు, అదేవిధంగా సాయంత్రం పూట ఇంటికి వెళ్ళేటప్పుడు మినిమం ఎవరైనా కాలేజ్ చేసినాక ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపే ఇంటికి చేరుకోవాలి. కానీ మన తాండూరులో ఏంటంటే ఏడు లేదా ఎనిమిది ఎనిమిది అవుతుంది టైము. ఇలా వెళ్తే విద్యార్థులు ఎప్పుడు ఆడుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి, రాసుకునే వరకు ఏమైనా ఉంటే రాసుకునాలి, ఎప్పుడు తినాలి, మళ్ళీ ఉదయం ఎప్పుడు రావాలని ఒకసారి ఆలోచించాలి డిఎం గారు.
बोलो।
అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులు డిఎం గారికి ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా ఒక్కసారి కూడా పట్టించుకోవడం లేదు.
पाँच मिनट।
గతంలో అనేక సార్లు వినతి పత్రం ఇవ్వడం జరిగింది డిఎం మేడం గారికి. అదేవిధంగా బస్ తాండూరు డిపో బస్సు డ్రైవర్ల అన్నలకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, అన్నలరా మీ కూతురులాగా అనుకొని విద్యార్థులను ఏడ చేయి చేసి ఆపితే ఆడ బస్సులు మీరు ఆపాలి. అదేవిధంగా విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది రాకుండా, అదేవిధంగా మన తాండూరులో డొక్కిపోయిన బస్సులు ఉన్నాయి, మన కొత్త బస్సులు కావాలి. ఎందుకంటే బస్సులకు బ్రేకులు లేని బస్సులు ఉన్నాయి తాండూరులో చాలా. ఇక్కడ డిఎం గారు ఒక్కసారి కూడా చూసి మొన్న చూసినట్టయితే బస్సులు లేనందువల్ల వాళ్ళ డాడీ బైక్ పైన తీసుకొని వస్తుంటే ఒక చిన్న బాబు మూడో తరగతి విద్యార్థి చనిపోవడం జరిగింది. అదేవిధంగా విద్యార్థి అక్క ఎంపీఎస్డబ్ల్యూ గవర్నమెంట్ కాలేజ్ అవుతున్న అమ్మాయిది చేయి విరగడం జరిగింది. దీనికి కారణం కూడా బస్ డిపో లేనందుకు కూడా దీనికి బాధ్యత డిఎం గారు ఆదించాలి. ఎందుకంటే బస్సులు లేకనే విద్యార్థుల తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే దూరం నుంచి ముప్పై కిలోమీటర్ల నుంచి ఇరవై కిలోమీటర్ల నుంచి బైక్ పైన వస్తున్నారు. ఆ బైక్ పైన వచ్చే మార్గంలో లారీల్లో కానీ ఇంకేమైనా కానీ యాక్సిడెంట్ అయ్యి కింద పడి విద్యార్థులకు గాయాలు కానీ చనిపోవడం జరుగుతుంది. ఇలా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని డిఎం గారు తక్షణమే ఈ బస్సులను నడిపించాలి. విద్యార్థుల విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా జరగాలి. అదేవిధంగా మా ఎస్ఎఫ్ఐ డిమాండ్ ఏంటంటే డిఎం గారు ఎంబడే రాజీనామా చేసి తాండూరు నుంచి వెళ్ళిపోవాలి. ఎందుకంటే గత కొన్ని ఏళ్ళ నుంచి ఇలాంటి డిఎం గారిని నేను ఎప్పుడు చూడలేము. ఎందుకంటే మన ప్రజాప్రతినిధులు సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ ఫోన్ చేస్తే ఫోన్ లేపరు. లోపలికి కలవాలంటే ఏదో సీఎంది అపాయింట్మెంట్ తీసుకున్నట్టు పదిసార్లు సెక్రటరీల దగ్గర ఆగి ఆగి అపాయింట్మెంట్ తీసుకోవాలి. డిఎం గారికి నేను ఒకటే అడుగుతున్నా, ఒకసారి విద్యార్థుల ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పడానికి వస్తే మీరు రానియకుండా బెదిరించి కేసులు పెడతా అని పోలీసు వాళ్ళని బెదిరించడం కాదు. మీరు దయచేసి మా తాండూరుకి అవసరం లేదు, మాకు కొత్త డిఎం కావాలి, మీరు ఇమీడియట్లీ రాజీనామా చేయాలి. లేకపోతే ఈరోజు శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాం. రేపు రా రాబోయే రోజుల్లో మీరు ఇమీడియట్లీ మాకు బస్సులు వేయకపోతే దీపం ముట్టడించు ముట్టడిస్తాం. పదివేల మంది విద్యార్థులతోటి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. ఈడ కాదు, లోపల మీరు కూర్చునే ఛాంబర్ పైకి మేము వస్తామని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐగా హెచ్చరిస్తున్నాం. డిఎం.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.